ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ త్వరగానే ముగుస్తాయి, సంతోషంగా ఉంటారు. బంధువుల్లో కొందరు మీ శత్రువులున్నారు, జాగ్రత్త. ఎప్పుడు అవకాశం వస్తుందా మిమ్మల్ని నష్టపరచడానికి అని చూస్తున్నారు. కాబట్టి మీరు చేస్తున్న వ్యాపారం గురించి, మీకు వచ్చే ఆదాయం గురించి ఎవరితోనూ చెప్పకండి. ఎందుకంటే అన్నీ తెలుసుకుని మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. వృత్తిపరమైన చర్చల్లో పాల్గొంటారు. సాంప్రదాయ వ్యాపారాలు మెరుగవుతాయి. కుటుంబ బాధ్యతలపై దృష్టి సారిస్తారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. ఈ రోజు ఈ రాశి వారికి అన్ని విధాలుగాను కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి కొన్ని రోజులుగా ఏ అయినా లావాదేవీలు ఉన్నట్లయితే ఆ సమస్య కూడా త్వరలోనే తొలగిపోతుంది. మీకు ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రోజు మీ విజయాన్ని చూసి మీ ప్రత్యర్థులు అసూయపడతారు. కాబట్టి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవాలి. ఎందుకంటే మీ మొరటు ప్రవర్తన కారణంగా మీ కుటుంబ సభ్యులు చాలా ఇబ్బంది పడతారు. వ్యాపారస్తులు లావాదేవీల విషయంలో, లోనుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఈ రోజు ఏదైనా ముఖ్యమైన చర్చ ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యుల నుంచి మద్దతు పొందుతారు. మీ ప్రత్యర్థులు మీ పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. రోజు ప్రభుత్వానికి సంబంధించిన పనులకు దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే దాని కారణంగా కలత చెందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులు కార్యాలయంలో జరిగే వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. లేదంటే మీరు నష్టపోతారు. ఈ రాశి వారికి మీ ప్రత్యర్థుల నుంచి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం ఆలోచనాత్మకంగా చెయ్యండి, లేదంటే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయాలలో అనవసరమైన ఖర్చులను నియంత్రించండి, లేదంటే ఆర్థిక ఇబ్బందులు పాలవుతారు. ఈ రోజు కొన్ని విషయాలలో ఆందోళన చెందుతారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.